Hello friends, welcome back to our channel. ఇది పంతొమ్మిది వందల డెబ్బైలలో విడుదలైన ఒక రూపాయి నాణెం గురించి. ఈ నాణెం ఇప్పటికీ భారతదేశంలో అత్యంత విలువైన నాణాల్లో ఒకటిగా నిలుస్తోంది. సాధారణంగా మనం ఒక రూపాయి నాణెం అంటే చాలా సాదాసీదాగా చిన్న విలువైన వస్తువుగా భావిస్తాం. కానీ పంతొమ్మిది వందల డెబ్బై ఒక రూపాయి నాణెం విలువ మాత్రం మన ఊహలకు మించి ఉంటుంది. గత కొన్ని సంవత్సరాల్లో ఈ నాణెం దాదాపు ఆరు కోట్ల రూపాయలకు అమ్ముడైంది. అదేవిధంగా మార్కెట్లో కూడా దాని విలువ సుమారు ఆరు కోట్ల రూపాయల వరకు పెరిగింది. ఈ విషయాన్ని తెలుసుకుని చాలామంది ఆశ్చర్యానికి గురవుతున్నారు. పంతొమ్మిది వందల డెబ్బైలో భారతదేశంలో నాణాలు ముద్రించినప్పుడు వాటి రూపకల్పన, మెటీరియల్, నాణ్యత అన్ని వేర్వేరు రకాలుగా ఉండేవి. కొన్ని నాణాలు చాలా పెద్ద సంఖ్యలో తయారయ్యాయి. అవి మనం ఈ రోజుల్లో కూడా సులభంగా కనుగొనగలం. కానీ కొంతమంది నాణాలు మార్కెట్లో అరుదుగా ప్రత్యేకంగా నిలిచాయి. పంతొమ్మిది వందల డెబ్బై ఒక రూపాయి నాణెం కూడా అలాంటి అరుదైన నాణాల్లో ఒకటే. దీనికి కొన్ని ప్రత్యేక లక్షణాలు ఉన్నాయని నాణాల నిపుణులు చెబుతున్నారు. అవి పాతకాలపు నాణాల తయారీ లోపాలు, నాణెం మెటీరియల్లో మార్పులు, ముద్రణలో పొరపాట్లు వంటి కారణాలతో ఈ నాణెం ప్రత్యేకతను పొందింది. ఈ నాణెం ఎందుకు అంత విలువైనదిగా మారిందంటే మొదటగా దాని అరుదైన తనం. మార్కెట్లో ఈ నాణెం చాలా అరుదుగా కనుగొనబడింది. కొన్నేళ్ల క్రితం కొన్ని సేకరించేవారు ఈ నాణెం దొరికిందని చూసి దాన్ని పెద్ద మొత్తానికి కొన్న కొన్నారని సమాచారం ఉంది. ఈ అమ్మకపు ధర సుమారు ఆరు కోట్ల రూపాయలకు చేరుకుంది. ఇది చాలా ఆశ్చర్యకరం. ఎందుకంటే ఒక రూపాయి నాణెం కేవలం ఒక రూపాయికే సాధారణంగా ఉంటుంది కాబట్టి ఈ నాణెం అమ్మకం ధర మన అంచనాలకు చాలా పైగా ఉంది. దాదాపు ఆరు కోట్ల రూపాయలు విలువతో ఉంది. అంటే ఇప్పటికీ దీన్ని సేకరించడానికి చాలా మంది ఆసక్తి చూపుతున్నారు. ఈ విలువ ఎంతటికి పెరిగిందంటే కొంతమంది ఈ నాణెం కోసం భారీ పెట్టుబడులు పెట్టడానికి సిద్ధంగా ఉన్నారు. ఈ పరిస్థితి చూస్తే ఈ నాణెం భవిష్యత్తులో మరింత విలువ పొందే అవకాశం ఉందని కూడా చెప్పొచ్చు. చరిత్రలోని కొన్ని ముఖ్యమైన అంశాలను కూడా గ్రహించవచ్చు. ఆ కాలంలో నాణాల తయారీ విధానం, ఆర్థిక పరిస్థితులు, ప్రజల దైనందిన జీవితం ఎలా ఉండేదో ఈ నాణెం ద్వారా తెలుసుకోవచ్చు. పంతొమ్మిది వందల డెబ్బై సంవత్సరంలో భారత ఆర్థిక వ్యవస్థ స్థితిగతుల పరంగా ఉండేది. నాణాల రూపకల్పన మరియు వినియోగం ఎలా జరిగేదో మనం అర్థమవుతుంది. ఇలా ఈ రూపాయి నాణెం ఒక చిన్న వస్తువుగా మొదలై ఇప్పుడు కోటి రూపాయలు విలువ కలిగిన ఆస్తిగా మారిపోయింది. ఇది మనకు గొప్ప స్ఫూర్తిగా ఉంటుంది. ప్రతి చిన్న విషయం కూడా సరిగ్గా చూసుకుంటే మనకు ఎంతో విలువైనదిగా మారచ్చు. అందుకే పాత వస్తువులను, నాణాలను సక్రమంగా సేకరించడం, వాటి విలువను అర్థం చేసుకోవడం చాలా ముఖ్యం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.